Team India cricketer Hanuma Vihari విషయంలో పచ్చనేతలు, పచ్చ మీడియా విష ప్రచారం చేస్తున్నారు. వాస్తవాలు తెలుసుకోకుండా తమకు అనుకూలంగా వార్తలను వండి వార్చుతూ ప్రజలను మభ్యపెడుతున్నారు. క్రీడలకు రాజకీయాలు పులిమి క్రీడాకారుల జీవితాలు నాశనం చేయడానికి పన్నాగాలు పన్నుతున్నారు. విహారీ వ్యవహారంలోనూ ఇలాగే లేనిపోని కథనాలను ప్రచురిస్తూ ఆ బురదను అధికార వైసీపీపై చల్లాలని కుట్రలకు తెరతీస్తున్నారు. పచ్చ మీడియాకు తోడు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ కూడా తోడై రాజకీయ కుట్రకు తెరతీశారు. కానీ వాస్తవాలు మాత్రం వేరుగా ఉన్నాయి. ఈ మేరకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఓ ప్రకటనను విడుదల చేసింది. హనుమ విహారీని కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పించడం వెనుక ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లు లేవని స్పష్టం చేసింది. ఇందుకు సంబంధించిన ఆధారాలను తమ ప్రకటనకు జత చేసింది. Senior cricketer Hanuma Vihari social media వేదికగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సహచర ఆటగాళ్లపై చేసిన ఆరోపణల నేపథ్యంలో కొన్ని రాజకీయ పక్షాలు ఏసీఏ ప్రతిష్ట దెబ్బతినేలా మాట్లాడటం చూసి వాస్తవాలను తెలియచేయాలని ఈ ప్రకటనను విడుదల చేస్తున్నాం. హనుమ విహారి ఏజ్ క్రికెట్ హైదరాబాద్ తరపున ఆడారు. రెండు వేల పదిహేడులో తొలిసారి ఆంధ్ర జట్టుకు ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల ఇరవై సీజన్లో తిరిగి హైదరాబాద్కు వెళ్లిపోయారు. మళ్లీ ఆంధ్ర జట్టుకు తిరిగి వచ్చారు. ఆంధ్రాలో చేరినప్పటి నుంచి విహారీ తనకు వస్తున్న ఆఫర్లు నేపథ్యంలో ఇతర రాష్ట్రాలకు వెళ్లడానికి తరచుగా నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ అడిగేవారు. కానీ విహారీకి ఉన్న అనుభవం దృష్ట్యా జట్టు మేనేజ్మెంట్ అతన్ని ఇక్కడే కొనసాగించింది. కెప్టెన్ గా తనని కొనసాగించాలంటూ జట్టులోని ఆటగాళ్లు అంతా మద్దతు పలికినట్లు హనుమ విహారీ షేర్ చేసిన లేఖ కూడా అవాస్తవం. తమను బెదిరించి సంతకాలు పెట్టించుకున్నాడని పలువురు ఆటగాళ్లు మా దృష్టికి తీసుకొచ్చారు. కేఎన్ పృథ్వీరాజ్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ తో జట్టులోకి వచ్చాడని విహారీ చేసిన ఆరోపణల్లోనూ వాస్తవం లేదు. పృథ్వీరాజ్ రంజీ జట్టులో పదిహేడవ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. అతను నేరుగా రంజీ టీంలోకి రాలేదు. Under fourteen, sixteen age group, under nineteen Vinoo Mankad, Cooch Behar, under twenty three, twenty five colonel C K Naidu ట్రోఫీలో రాణించి ఆంధ్ర రంజీ టీంకు ఎంపికయ్యాడు. ఈ సీజన్లో బెంగాల్తో తొలి మ్యాచ్లో కెప్టెన్ గా హనుమ విహారీ కేఎన్ పృథ్వీరాజ్ ను ఆడించకుండా గాయపడ్డ మరో వికెట్ కీపర్ ను ఆడించాడు. ఈ మ్యాచ్ సందర్భంగా పృథ్వీరాజ్ ను విహారీ అసభ్య పదజాలంతో దూషించాడు. దాంతో అతను అసోసియేషన్ కు ఫిర్యాదు చేశాడు. గతంలో కూడా విహారీ దురుసుగా ప్రవర్తించినట్లు ఫిర్యాదులు ఉన్నాయి. ఇక సెలక్షన్ కమిటీ సిఫార్సు మేరకే హనుమ విహారీని కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పించాం. ఈ వ్యవహారంపై పూర్తి నివేదికను బీసీసీఐకి అందజేస్తామని ఏసీఏ తమ ప్రకటనలో పేర్కొంది. Hanuma Vihari Andhra cricket team captain గా ఉన్నప్పటికీ తొలి నుంచి అతని వ్యవహార శైలి వివాదాస్పదంగానే ఉందని తెలిపింది. సాటి క్రీడాకారుల పట్ల దురుసుగా ప్రవర్తించడం, పరుషంగా దూషించడం వంటి ఎన్నో ఫిర్యాదులు విహారీపై ఉన్నాయంది. ఈ ఘటనలపై జట్టులోని ఇతర క్రీడాకారులు చేసిన ఫిర్యాదులపై విచారణ చేశామని, ఆరోపణలు వాస్తవమని తేలడంతో అతనికి రాతపూర్వకంగా నోటీసులు ఇచ్చామని స్పష్టం చేసింది. దానికి విహారీ స్పందిస్తూ బోర్డు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడే ఉంటానని చెప్పాడని, అందుకే అతడిపై బోర్డు చర్యలు తీసుకుందని క్లారిటీ ఇచ్చింది.